ఎన్నున్నా మనిషి సంతోషం తన చుట్టూనే. ఈ మాట ఎందుకన్నానో ఇది వింటూ వింటూ ఉంటే మీకే తెలుస్తుంది. చిన్నప్పుడు అంటే ఓ పెంకుటిల్లు, పెరడు, ముందు వాకిలి, పెరట్లో పసులుపాక, ఓ గడ్డిమేటు, నీళ్లకు నుయ్యలాంటివి ఉన్న రోజుల్లో అన్నమాట. ఇంటికి ఎవరైనా చుట్టాలో స్నేహితులో చెప్పా పెట్టకుండా వచ్చేసారనుకోండి, సంతోషించే రోజులవి. వచ్చి రాగానే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు, తుడుచుకోవడానికి ఓ తువ్వాలు ఇచ్చి, తాగడానికి ఓ మరచెంబుతో మంచినీళ్లు, ఓ స్తోమతను బట్టి కంచు గ్లాసు, ఇత్తడి గ్లాసు ఇచ్చేవాళ్ళు. భోజనాల వాళ్ళైతే భోజనానికి లేవమనేవారు. ఇంత తక్కువ టైంలో ఆ వచ్చిన వాళ్ళకి భోజనంలోకి ఏదో ఓ కూర పచ్చడి లేకుండా భోజనం ఎలా పెడతారు చెప్పండి? ఆ ఇంటి ఇల్లాలకి ఏ విధమైన కంగారు ఉండేది కాదు ఈ రోజుల్లోలాగా. చుట్టాలు రాగానే బజారుకెళ్ళి కూర నారా తెచ్చుకోవడం కాదు కదా, హాయిగా పెరట్లోకెళ్ళి సరిపడే వంకాయలో, పొట్లకాయలో, బీరకాయలో కోయడం, పప్పులోకి ఏ నవనవలాడే ఏ బచ్చలాకులో గోంగూరాకులో తుంపడం, పోపులోకి మిరపకాయలు కొత్తిమీరకి ఆలోచించాల్సిన పనే ఉండేది కాదు. కూరగాయలైతే చెప్పక్కర్లేదండి. చిత్రం ఏంటంటే పుష్కలంగా అన్నీ దొరుకుతున్న రోజుల్లో మనం వాటిని అనుభవించడానికి ప్రతిరోజు చిరాకు పడేవాళ్ళం. అబ్బా ప్రతిరోజు ఇవేనా అని. ఆ రోజుల్లో ఉండి అనుభవించలేదు, ఇప్పుడు అనుభవించాలన్న కోరిక ఉన్నా వీలు పడ్డం లేదు. అందుకేనేమో చేసుకున్నవాడికి చేసుకున్నంత అంటారు. ఈ రోజుల్లోలాగా ఇళ్లల్లో ఫ్రిడ్జ్లు, డీ ఫ్రిడ్జ్లు, మైక్రోవేవ్లు ఉండేవి కాదు. గ్యాస్ స్టవ్ అంటే ఏంటో తెలియని రోజులు. అయినా షడ్రసోపేతంగా భోజనం పెట్టేవాళ్లు. అన్నదాత సుఖీభవ అని నోరారా మనసారా దీవించే రోజులు. పెరట్లో ఉండే ఆ మొక్కలు పెంచడం కూడా ఓ పద్ధతి ఉండేదండోయ్. స్నానాలు చేసేటప్పుడు వచ్చే నీళ్లకి ఓ బుల్లి కాలువలాంటిది చేసి ఆ మొక్కలకి వెళ్లేలా చేసేవాళ్లు. ఆనపకాయ, గుమ్మడికాయలైతే ఏ పశువుల పాక మీదకో పాకించేవాళ్లు. ఎరువులు, పురుగుమందులు అంటే కూడా ఏంటో తెలీదు. ఓ దొండపాదో బీరపాదో ఉందంటే నాలుగు కర్రలతో చక్కగా ఓ పందిర్లాంటిది వేయడం, ఆ పాదిని దానిమీదగా పాకించడం. ఉదయాన్నే లేచి పళ్ళు తోముకోవడానికి బ్రష్లు, పేస్టులు ఎక్కడ చూసాం? మహా అయితే నంజన్గూడు వారి ఎర్ర పళ్లపొడి, లేదంటే హాయిగా కచిక. ప్రయాణాల్లో అయితే ఓ వేప్పుల్ల. ఎప్పటికప్పుడు కల్తీ లేని పాలు, తాజా కూరగాయలు, వీటితోనే రోగాలు రొచ్చులు లేకుండా హాయిగా బతికేసేవాళ్లు. వీటికి సాయం పచ్చదనంతో ఉండే చెట్లగాలి. ఆ రోజుల్లో ఆరోగ్యానికి ఎంతో దోహదపడేదండి. వర్షాలు కూడా టైంకే వచ్చేసేవి. వేసంకాలం వచ్చిందంటే ఇంటి ముందర కొబ్బరాకులతో పందిరి, ఇంట్లో అటక కింద ఓ సరంబి, కిటికీలకి వట్టివేళ్ల తడకలు. ఈ రోజుల్లో వచ్చే ఏసీలు ఏ మూలకి చెప్పండి? అభివృద్ధి పేరు చెప్పి మనం ఎన్నో ఎన్నెన్నో పోగొట్టుకుంటున్నాం. అలా అని అభివృద్ధి లేకుండా ఎక్కడి గొంగళి అక్కడే ఉండాలని కాదండోయ్. టెక్నాలజీతో పాటు దాన్ని సరైన మార్గంలో ఉపయోగించాల్సిన బాధ్యత కూడా ఉండాలి. ఈ రోజుల్లో ప్రతిదానికి ఓ ఆటోమేటిక్ సదుపాయం కూడా ఉండేడిసింది. మంచిదే. కానీ రోజులు గడిచే కొద్దీ జనాలు వాటి మీద పూర్తిగా ఆధారపడే రోజులు వచ్చేసాయి. వారానికోసారి కూరలు తెచ్చేసుకుని వాటిని ఇంట్లో ఉండే బుల్లి చిన్న డబుల్ డోరో, ట్రిపుల్ డోరో ఫ్రిడ్జుల్లో ఉంచేసుకుంటూ పని అయిపోతుంది అనుకుంటున్నారు. కానీ అవి పనిచేయడానికి ఎలక్ట్రిసిటీ ఉండాలిగా.
ఈ రోజుల్లో ఎక్కడ చూసినా లోడ్ షెడ్డింగ్లు అవీను. కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలీదు. మరి ఇంకా ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన కూరగాయలు, పాలు, పెరుగు పాడైపోకుండా ఉండమంటే ఎలా ఉంటాయి చెప్పండి? తీరా ఏ కూర చేద్దామని చూస్తే అవి కాస్త కుళ్ళిపోయో బూజుపట్టో కనిపిస్తాయి. మరి ఇళ్లల్లో వచ్చే మంచినీళ్ళు ఎలా ఉంటాయో చెప్పలేని పరిస్థితి కూడానండోయ్. దాంతో ఇంట్లో ఓ వాటర్ ప్యూరిఫైర్ తప్పకుండా ఉండాలే. ఈ మధ్యన కొత్త రంధోటి మొదలైందండి. ఇవేవో ఆర్గానిక్ కూరగాయలట. కొనేవాళ్ళు ఉన్నారు కదా అని ప్రతీదీ కూరగాయల దగ్గర నుంచి పప్పులు, ఉప్పులు, చింతపండు, బెల్లంతో సహా ప్రతి దానికి ఓ లేబుల్ పెట్టేసి ఐదారింతల ఖరీదులు పెంచేయడం. వాడు లేబుల్ అంటే అంటించాడు కానీ నిజంగా ఏ ఎరువు వాడకుండా చేశాడనే గ్యారంటీ ఏమన్నా ఉందా? లేదు కదా. వాడు చెప్పాడు, అందరూ కారులో వచ్చేసో ఆన్లైన్లో బుక్ చేసేసుకుంటున్నాం అంతే. పర్యావరణం కూడా అలాగే తయారైందిలేండి. ఊరికే టీవీల్లోనూ సోషల్ మీడియాలో ఊదరగొట్టడం తప్పించి జరుగుతుంది ఏమీ లేదు. అయినా అన్నీ బాగుండి అందరూ ఆరోగ్యంగా ఉంటే ఈ కోట్లు ఖర్చు పెట్టి తెరిచిన కార్పొరేట్ హాస్పిటల్ ఏమైపోవాలి చెప్పండి? మరి ఒకసారి ఆలోచించండి మీరే.